తీసుకున్నా. తీస్తున్నాను రా. ఏ ఫ్లో ఫ్లో పోతావు పోతావు, పట్టుకొని పోయేదే ఇంకా నెక్స్ట్. వేరే వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది చూడండి. ఎంత నీట్గా ఉన్నాయంటే లొకేషన్ ఎప్పుడు దొరకాలండి ఇలాంటి లొకేషన్. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. పట్టుకో డాడీని, కావాలని చేస్తున్నావా? అరా. నిన్ను ఖర్చుకునే ఉన్నాడు వాడు కదా గౌతమ్. ఏ జాగ్రత్త, ఏమది? మా గౌతమ్ చూడండి అష్ట ఆప సోపాలు పడుతున్నాడు. దుంకుతావా? ఏంద్ర దుంకుతానని చెప్పి మళ్ళీ దిగుతీవి. ఇక్కడ రానన్న, డాడీ వాళ్ళ దగ్గరికి రా, ఎందుకంత దూరం పోతున్నావు? అని అక్కడ చేపలు పడుతుంటారా? చేపలు ఉంటాయడా? పిల్లలు అక్కడ చేపలు పడుతున్నారండి. అద్దో ఏమో పట్టేసినారు చేపలు అనుకుంటా. అదో పిల్లలు ఏమో దానిలో వేసుకున్నారు కదా. ఇంతమంది ఉన్నారు, గురజాల పిల్లలేనేమో వీళ్ళంతా. గురజాల అండి ఇది. అక్కడ కనిపిస్తుంది కదండి, అదే పుణ్యక్షేత్రం, అదే దేవస్థానం. ఎండ ఎక్కువ ఉందండి. ఇంకొక అర్ధ గంట చేస్తారా? ఆ?
ఒకసారి దుంకనన్నా దుంకరా, వీడియోలో పడతావు. అయ్యయ్యా, ఆడ పోతున్నావు, అక్కడి నుంచి ఇట్లా కొట్టుకొని వస్తావా డాడీ దగ్గరికి? జాగ్రత్త రే తిరుమల, నీకు అంత కెపాసిటీ లేదు తిరుమల్. తిరుమల్ పప్పుగాడేమి అసలు ఇంకా పక్కకే రాడు. వాడిని తీసుకోవాలిరా ఇంకా కాసేపు, పాపం డాడీకి ఫ్రీ లేదు, కూర్చునే ఉన్నాడు అప్పటి నుంచి. తీసుకుందినా అండి ఇవన్నీ? నువ్వు ఇదలా నిన్ను పట్టుకోవాలా డాడీ? రాళ్ళు ఏరుకునేకి వచ్చినావా లేకపోతే ఎట్లా? ఏ అంతంత లావు రాళ్ళు ఏం చేయాలి? తీ పడేయ్. నైస్గా రౌండ్ ఉండాల రాళ్ళు. రాళ్ళు వేరుతున్నాడు చూడండి వీడు.
రెడ్ కలర్.
ఎర్రచందనం అనుకుంటే ఏమన్నా? ఓ ఓ పడుతూనే ఉన్నావురా. 3 గంటలు అయిందంట. ఉప్మా కట్టుకుని వచ్చామండి మధ్యాహ్నం భోజనంకి. మార్నింగ్ టిఫిన్ కూడా సరిగా చేయలేదు, ఆకలిస్తుంది, తినాలి. మా పవన్ గాడు వాళ్ళ డాడీని వదలడమే వదలడం లేదండి. పిల్లలు ఏంటివో చేపలు ఏంటివో పట్టుకొని వచ్చేసిరి. అడగాలి. అయ్యయ్యా, ఏమో చేస్తున్నారు వాళ్ళు. ఏంటి అడుగురా వాడు, వాళ్ళు ఏం పడ్డారు? ఆ? గౌతమ్ నాన్న, గౌతమ్, అరే పిల్లలు ఏంటివి రావి? ఆ? ఏంటివి అవి, ఏంటివి? ఏ వాడు అట్లా కొట్టుకుపోతున్నాడు. అయ్యమ్మా.
ఏం కొట్టుకొని పోతారా లేకుంటే వీళ్ళకి ఈత వచ్చా తెలియడం లేదమ్మో. ఈత వచ్చు వీళ్ళకు. అక్కడి నుంచి అక్కడ సైడ్కి పోయారు. ఏమండి హాయ్ చెప్పు, ఏమండి హాయ్ చెప్పు. తిరుమల గాడు ఏమేమో చేస్తున్నాడు పిచ్చిగా. అబ్బా నీడ పోయిందండి, చల్లగా ఉంది కొంచెం. గురుజాల దేవస్థానం అండి. ఎప్పుడు మంత్రాలయం పోయే వాళ్ళము, ఒకసారి డిఫరెంట్గా ఉంటుందని గురుజాల శివుని దర్శనం చూడడం అదృష్టం ఉండాలండి. చాలా రోజులైంది అనుకోబట్టి రావాలి రావాలని. ఎట్టకేలకి వచ్చేసాము. పిల్లలకి హాలిడేస్ కదండి, హాలిడేస్లో దగ్గర దగ్గరవి, మా ఊరికి దగ్గరండి, ఎమ్మిగనూరుకి దగ్గర అంటే అంత దగ్గర ఏం కాదు, కొంచెం. నాగల్ దిన్నకు వచ్చి నాగల్ దిన్నె నుంచి గురజాల, ఎమ్మిగనూరు నుంచి నాగల్ దిన్నె, నాగల్ దిన్నె టు గురజాల వచ్చామండి. కొంచెం లేట్ అయింది వచ్చేలోపుగా, ఎండ ఈడ్చి కొడుతుంది. చెవులోకి పోతాయిరా వాటర్. వీడేమో రాళ్ళేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు. 3 స్టెప్పులు పోతాయా, 1 స్టెప్ పోతాయా? ఏయ్ ఏయ్ అట్లా కాదురా, పండబెట్టేయాలా రాయి. ఒక్క స్టెప్పేరా, ఒక్క స్టెప్పే పోతుంది.
గౌతమ్.
హాయ్ అండి, like, share and subscribe please, please అండి.
ఆరెంజ్.